మోటు యువరాజుని అంతఃపురానికి తీసుకువెళ్దాం.
పదలు పద, ఈ రోజుతో మన పేదరికం అంతమైపోయింది.
అంతఃపురానికి మోటు మాత్రమే వస్తున్నారు. సాధారణ మనుషులెవరూ అక్కడ అడుగు పెట్టలేరు.
పతలు,
All the best Motu.
యువరాజు గారికి ఏదో అయ్యింది, యువరాజు గారికి ఏదో అయ్యింది, కాపాడండి, కాపాడండి. ఏమైంది?
నేను బాగానే ఉన్నాను మహారాణి గారు. నాకు ఇటువంటి సుకుమారమైన సుతిమెత్తని మంచాలపై నిద్ర పట్టదు. అందుకే హాయిగా నేల మీద పడుకున్నాను.
ఈ ఫోకుని ఇలా పట్టుకోవాలి, నైఫ్ని ఇలా పట్టుకోవాలి. అర్థమయ్యిందా?
అర్థమైంది, అర్థమైంది. కానీ ఆ పైవాడు మనకి తినటానికి రెండు చేతులు ఇచ్చాడు కదా, ఇంకా ఈ కత్తులతో సుత్తులతో పనేమిటి?
ప్రిన్స్ ఇలా అడవి మనుషుల్లా తినకూడదు. నువ్వు ప్రిన్స్వి, ఫోర్కు నైఫులతోనే తినాలి.
అలాగే మహారాణి గారు, మీరు చెప్పినట్టుగానే చేస్తాను. సారీ, నన్ను క్షమించండి. తప్పించుకుని ఎక్కడికి వెళ్తావు కోడికాలు? ఈ ప్రిన్స్ మూట నుంచి తప్పించుకోవడం అసాధ్యం.
ప్రిన్స్, మర్యాదగా పైకి లే వెంటనే.
అలాగే మహారాణి గారు.
ప్రిన్స్, ప్రిన్స్!
మహారాజా, మేము మీకోసం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. మేము మీ విగ్రహాన్ని చేసుకుని మీ పేరుతో రాజ్యాన్ని నడిపించుకుంటున్నాం.
అయ్యమ్మా, ఈ మోటు ఎప్పుడు మహారాజయ్యాడు?
మహారాజు గారు వర్ధిల్లాలి! అలా చూడండి మహారాజా, అది మీ విగ్రహమే. ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడుంది. మాలో ఎవరు రాజుగా ఉండాలనుకున్నా వాళ్ళు ఆ మూర్తి దగ్గర అనుమతి తీసుకుని రాజ్యాన్ని పరిపాలిస్తారు. మా నిజమైన రాజుగారు మాత్రం మీరే. మహారాజు మోటు గారు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వాహ్, విలాసవంతమైన జీవితం అంటే ఇది. ఇక చాలు, ఇప్పుడు వీళ్ళకి సమోసాలు చేయటం నేర్పించండి. ఇక ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను.
మహారాజా, మీరు నాగరాజుతో యుద్ధం చేసి ఆయన్ని ఓడించి తిరిగొచ్చినప్పుడు మీకు స్వాగత సత్కారాలతో పెద్ద ఉత్సవమే జరిపిస్తాం.
నాగరాజుతో యుద్ధమా? అంటే ఏమిటి మీ ఉద్దేశం?
అవును మహారాజా, మా శాస్త్రాల్లో ఏం రాసుందంటే మా మహారాజు గారు నాగరాజు నుంచి మమ్మల్ని కాపాడుతారని. ఈ రోజు మీరు నాగరాజుతో యుద్ధం చేయాలి.
నేను నాగరాజు నుంచి కాపాడుతానా?
అవును మహారాజా, ప్రజల్ని కాపాడమే మహారాజు గారి యొక్క బాధ్యత కదా.
మహారాజా, ఇక్కడ మా రివాజ్ ఏంటంటే మహారాజు గారిని నాగరాజు దగ్గరికి తీసుకువెళ్తాం. అప్పుడు నాగరాజు మహారాజుని తనతో పాటు తీసుకెళ్తాడు.
ఎక్కడికి తీసుకువెళ్తాడు?
అది మాకు కూడా తెలీదు. ఎప్పుడూ అడిగే అవకాశం కూడా రాలేదు. ఎందుకంటే ఏ రాజు ఇప్పటి వరకు ప్రాణాలతో తిరిగి రాలేదు.
ఓ నో, ప్రాణాలు కాపాడుకోవాలంటే పారిపోదాం. అరే, ఈ అడవి వాళ్ళు నన్ను మహారాజు మహారాజు అంటూ నాగరాజుకి డిన్నర్ చేయబోతున్నారు.
ఏయ్ buy fear, when Chingam is here. ఇలా చూడండి, you are under arrest. అందరూ వచ్చి లైన్లో నుంచోండి, లేదంటే.
అరే బాపురే, త్వరగా పోనివ్వండి.